మిత్రులారా, ఇప్పుడు మనం కృష్ణగిరి క్షేత్రంలో ఉన్నాము. స్వామి కృష్ణానంద గారు ఉన్నారు, అలాగే గౌరయ్య స్వామి గారు ఉన్నారు. మనకి ఆధ్యాత్మిక ప్రసంగం చేస్తారు. మండల టీవీకి స్వాగతం అండి. మీ పరిచయం.
ఓం జగద్గురు కోటిలింగేశ్వర వీరబ్రహ్మజ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. కృష్ణగిరి క్షేత్రము కృష్ణానంద స్వామి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున మండల్ టీవీ వారు ఇచ్చటికి రావడం, స్వామివారిని దర్శించుకొని ఇక్కడ వారి వారి అనారోగ్యాలను నివారణ చేస్తూ అందరి యొక్క శరీరాలలో ఉండేటటువంటి బాధలన్నింటిని కూడా నివారణ చేసి అతడు ఒక కాలభైరవ అవతారంగా ఇక్కడ వెలిసినటువంటి క్షేత్రం ఇది. ఈ క్షేత్రంలోనే అమ్మవారి అనుగ్రహంతో, పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో వారు వచ్చినటువంటి భక్తులందరి యొక్క బాధలను తీర్చి వారికి అమితమైనటువంటి శాశ్వతమైనటువంటి ఆనందము ఇందులో లేదు. కేవలము శరీరంలో ఉండేటటువంటి బాధలన్నీ కూడా ఔషధం ఇస్తే నయమవుతాయి, కానీ భవరోగములను దూరము చేసేటటువంటి శక్తి ఎవరిలో ఉన్నది అంటే నీ లోపల ఉన్న ఆత్మశక్తిలోనే ఉన్నది. ఆ ఆత్మశక్తిని చైతన్యవంతం చేసినటువంటి వాడే సద్గురువు. అటువంటి సద్గురువుల లోపల ఈ తెలంగాణ ప్రాంతంలో, మన భారతదేశంలో సూర్యనంది క్షేత్రం అనే క్షేత్రం ఉన్నది. వారిప్పుడు కూడా స్వామి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొంది క్యాన్సర్కు అద్భుతమైనటువంటి చికిత్సను తాను తపశ్శక్తి ద్వారా తన గురువుల యొక్క ఆశీర్వాద బలం వల్ల ఆయన ఏమైనాడు అంటే అందరి భక్తులందరి యొక్క ఏ రోగాలున్నా, ఏ విధమైన ఈతి బాధలున్నా వాటన్నింటినీ కూడా నివారణ చేయగలిగినటువంటి శక్తిని అతడు పెంపొందించుకున్నాడు. అదే పరంపరలోనే, ఆ దత్త పరంపరలోనే మేము అమ్మవారి యొక్క శిష్యులమై ఉండి సర్వాత్మ భావనతో గురువులెందరో అయిన గుణములెందైనను బోధ ఏకంబని తెలియరాద ఒక కవి అంటాడు. ఎంతమంది గురువులున్నా, ఎంతమంది శిష్యులున్నా కూడా బోధ మాత్రము ఒకటి. ఆ బోధ ఏమి బోధ అంటే నీ భక్తుడిలో ఉండే, అంటే ఒక శిష్యుడిలో కానీ ఒక భక్తుడిలో ఉండేటటువంటి మానసికమైనటువంటి బాధలను, శారీరక బాధలను తొలగించి అతడికి ఆనందాన్ని కలిగింపజేసేటటువంటి వాళ్ళు అందరూ కూడా గురువుతో సమానమే. గురువులు మూడు రకాలుగా ఉంటారు. అమ్మగారు చెప్పినారు యోగ వాసిష్టంలో కూడా, సాక్షాత్తు శ్రీరామచంద్రమూర్తికి వశిష్ఠుడు చెప్పినాడు. ఆ విషయాన్ని చెప్పాలనే భావనతోనే మరి గురువు గారు నాకు మైకింపించినారో ఏమో తెలియదు, కానీ నిజంగా మరి మా పేరు ఆచార్య గౌరయ్య స్వామి. బాల్యము నుండి నేను యానగుంది అమ్మవారి యొక్క బ్రహ్మంగారి పీఠంలో ఉండి బాల్యంలో ఆ గురువు యొక్క ఉపదేశానుసారంగా అమ్మవారి సన్నిధానంలోకి వెళ్ళి అమ్మవారి యొక్క ఆశీర్వాదాన్ని పొంది అందరి గురువుల యొక్క ఆశీర్వాదాన్ని పొందుతూ ఇక్కడికి చాలాసార్లు రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సాయిబాబా విగ్రహం కానీ, గజానన్ మహారాజ్ విగ్రహం కానీ ఇవన్నీ కూడా వారు తెలుసుకొని, స్వామీజీ వారు తెలుసుకొని మా చేతుల మీదుగా ప్రతిష్ఠ చేయడం జరిగింది. మాది స్వగ్రామం మొగల్మడక, దామరగిద్ద మండలము, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా. ఇప్పుడు ప్రస్తుతము జిల్లా ఏంటంటే నారాయణపేట జిల్లాలో, ఇక్కడ దగ్గరలోనే మా యొక్క స్వగ్రామం. నేను అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఎంఏ తెలుగు, ఎంఏ సంస్కృతం చేస్తూ అమ్మవారి పైన ఒక 4 పుస్తకాలు అమ్మవారి యొక్క జీవిత చరిత్రలను రాసి భక్తులకందరికీ కూడా అందించడం జరిగింది. మొన్న మొన్ననే అమ్మవారి యొక్క అవతారోత్సవాలలో భాగంగా పద్యశతకం వీరధర్మజ అనేటటువంటి నామము అమ్మవారి యొక్క వేదనామం, మాతా మాణిక్యేశ్వరి అనేటటువంటి నామము అమ్మ తల్లిదండ్రులు ఆశమ్మ బుగ్గప్ప అనేటటువంటి తల్లిదండ్రులు పెట్టినటువంటి నామం. అది కాలజ్ఞానములో పంచమాశ్వాసములో ఉన్నది. వీరధర్మజులుగా వీరు కలి ధ్వంసము చేసి కోట్లాది మంది ప్రజలను కాపాడేను మా శివగోవింద గోవింద హరిగోవింద గోవింద అని కాలజ్ఞానములో ఉన్నది వారి చరిత్ర. ఆ నామాన్ని తీసుకొని 118 పద్యాలు అమ్మవారి కుసుమాలుగా, అంటే ఉత్పలమాల అంటే ఆ కమలాలను 118 కమల పుష్పాలను అమ్మవారి పాదములకు సమర్పించినాను. పెద్దల యొక్క అనుగ్రహంతో మొన్న ఆ పుస్తకాలు కూడా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇది మా యొక్క చిరు పరిచయం. ఆ తర్వాత ఈ కార్యక్రమంలో భాగంగా మీరందరూ కూడా ఆయా రోగాలతో, ఆయా బాధలతో, ఆయా విధములైనటువంటి మానసికమైనటువంటి వ్యథలతో ఇక్కడికి రావడం జరిగింది. స్వామివారు నిత్యాగ్నిహోత్రులు, నిరంతరము కూడా యోగ సాధనలో వారు ఉంటారు. వారు నడయాడేటటువంటి దైవమన్నా కూడా ఏమాత్రము కూడా అతిశయోక్తి లేదు. ఎక్కడెక్కడో శ్రీశైలంలో కానీ అడవులలో కానీ ఎన్నో దివ్యమైనటువంటి క్షేత్రాల లోపల అవధూతల దర్శనం కూడా వారికి కలిగింది. అయినా కూడా వారు మన కొరకు తాను రాజయోగంలో ఉండి ఈ సాంసారికమైనటువంటి మానవులందరి యొక్క ఆరోగ్యాన్ని నయము చేయాలనేటటువంటి ఒక సదుద్దేశంతో వారు ఇక్కడ కృష్ణగిరి క్షేత్రంలో ఆ విశ్వనాథుడి, కాశీ విశ్వేశ్వరుడి యొక్క, అన్నపూర్ణేశ్వరి యొక్క అనుగ్రహంతో ఇక్కడ వచ్చినటువంటి భక్తులందరి యొక్క బాధలను కడతీరుస్తూ ఒకటే ఒక మాట చెప్పినాడు ఆయన. అమ్మగారు చెప్పిందే వారు కూడా తెలియజేస్తున్నారు. మీకు కూడా నేను ఆ విషయాన్ని నేను గమనిస్తూ ఉన్నా. ఏమని అనంటే, గురు శుశ్రూషయా విద్య, గురు శుశ్రూషయా విద్య పుష్కలేన ధనేన వా అథవా విద్యయా విద్య చతుర్థో నోపలభ్యతే అని మనకు వేదం చెప్పింది. గురువు యొక్క అనుగ్రహం మనకు రావాలంటే నాలుగు విధాలుగా మాత్రమే వస్తుందట. ఎట్లా? గురు శుశ్రూషయా విద్య. ఆనాటి కాలంలో ఎట్లా ఉండేది? త్రేతాయుగంలో కానీ తర్వాత మహాభారతంలో కానీ శుశ్రూష చేసేవారు, అంటే గురువు యొక్క సేవ చేసేవారు. రాముడంతటి వాడు వశిష్ఠ మహాముని యొక్క శుశ్రూష వల్ల, విశ్వామిత్రుడికి చేసినటువంటి శుశ్రూష వల్ల ఏమైనాడు అంటే ఈనాడు ఏడేడు 14 లోకాలకు కూడా మహారాజు కాగలిగినాడు శ్రీరామచంద్రమూర్తి. అది గురువు యొక్క అనుగ్రహం. రామాయణం మనకు అదే చెప్పింది. ఆయనంత వినమ్రత గురువుల పట్ల, ఆయన చేసినటువంటి, ఆయన నరావతారంలో నారాయణుడైన నరావతారములో వచ్చిన విశ్వామిత్రుల వారు, తర్వాత వశిష్ఠ మహాముని వారు చెప్పినటువంటి దాన్ని జవదాటకుండా తాను అరణ్యం లోపల సాధించినాడు. కాబట్టి ఆయన ఏమైనాడు అంటే మహారాజరాజయోగి అయినాడు. ఈనాటికి కూడా మనం రాముడిని మరవలేకపోతున్నాం. కారణం ఏమి అంటే ఆ గురువుల యొక్క చైతన్య బలమే. గుర్తుపెట్టుకోండి. అటువంటి శుశ్రూష చేస్తే గురువు ఏం చేస్తాడట? అంతకాలంలో తన లోపల ఉన్నటువంటి శక్తినంతా కూడా ఆ శిష్యుడిలో వచ్చేటట్లుగా అస్తమస్తక సంయోగం చేసి ఏం చేస్తాడంటే వారికి ఆ యొక్క ఆ ఆశీర్వాద బలాన్ని అందజేస్తాడు. తర్వాత పుష్కలేన ధనేనవా. ఇప్పటి కాలంలో ఏం జరిగింది? పుష్కలమైనటువంటి ధనము అంటే గురువులకు కొంతమందికి ధనకాంక్ష ఉంటుంది. ఏముంటది? ధనకాంక్ష ఉంటుంది. ధనం పట్ల ఆశ ఉన్నటువంటి వాడు కొందరు ఉంటారు. కాబట్టి అతడు ఏమడిగితే అది గురువుకు సమర్పణ చేసి అతడిలో ఉన్నటువంటి విద్యను ఏం చేస్తారంటే సంపాదించుకుంటారు. అది తాత్కాలికమే, అది తాత్కాలికం. ఆ తర్వాత అథవా విద్యయా విద్య. మూడవది ఎట్లా వస్తుంది అంటే, నా దగ్గర ఒక విద్య ఉన్నది. ఉదాహరణకు నా దగ్గర జ్యోతిష్యం అనే విద్య ఉంది అనుకోండి.
మా అన్నగారి దగ్గర ఒక విద్య ఉన్నది. అది ఏమి అంటే అందరినీ ఆనందంగా ఆనంద తాండవం చేస్తూ యోగా ద్వారా అందరినీ కూడా ఆనంద పెట్టగలిగేటువంటి విద్య ఉన్నది. నేనేం చేసినాను, అయ్యా నీ విద్య కూడా నాకు ఆనందం అనిపిస్తూ ఉన్నది, ఒకసారి నాకు విద్య నేర్పవా అంటే ఆయన ఏం చేసినాడంటే, అవును నాకు కూడా జ్యోతిష్యము నేర్చుకోవాలని ఉన్నది, మరి అది నాకు నేర్పవా అని అన్నాడు ఆయన. అథవా విద్యయా విద్య, ఆయన దగ్గర ఆ విద్యను నేను తీసుకుని నా విద్యను ఆయనకు ఇవ్వడం. చతుర్థో నోపలభ్యతే, నాలుగవ విధముగా విద్య రావడానికి అవకాశమే లేదు అని మనకు శాస్త్రము చెప్పింది. ఎంత విచిత్రము.
గౌరవ స్వామి గారు, మీకు ప్రత్యక్షంగా కృష్ణానంద స్వామి గారు మీకు గురువా?
మా గురువు వారు కోటిలింగేశ్వర వీరధర్మజ మాత. ఆ గురు సమానులుగా గురుతుల్యులుగా వారి దగ్గర వెళ్ళి ఇక్కడ ఈ గుడిలో కార్యక్రమాలు కానీ, పౌరోహిత్యం కానీ, తర్వాత అహింసా ప్రవచనాల కొరకు వారు నన్ను ఒక గౌరవమైనటువంటి ఒక భావనతో తీసుకొని రావడం ఇక్కడికి జరిగింది. వారిని ఎప్పుడు కూడా గురుతుల్యులుగా నేను భావిస్తాను, గురుతుల్యులుగా భావిస్తాను.
గురుతుల్యులు.
ఇంతకుముందు నేను చెప్పినాను కదా,
అంటే మీ క్షేత్రానికి వారిని ఆహ్వానించారా?
ఎన్నోసార్లు వారు వచ్చారు, అమ్మవారి దర్శనం చేసుకున్నారు, అమ్మవారి దగ్గర 4 గంటలు మాట్లాడినారు వారు.
ఓ అద్భుతం.
ఎంతో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని అమ్మ అందించినారు. ఇక్కడికి రావడానికి వారి ప్రేరణ ఏమి అంటే ఆ దానిలోకే నేను వెళుతున్నా. మధ్యలో మీరు ప్రశ్న వేసినారు, అది మంచిది, అక్కడికే నేను వెళుతున్నా. చతుర్థో నోపలభ్యతే అంటాడు, నాలుగవ విధముగా విద్య రాదు అంటాడు. అంటే నాలుగవ విధంగా విద్య రావడానికి అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదు అని అంటే, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులకు అందరికీ కూడా ఏమున్నది అంటే, నేననేటటువంటి అహంకారం ఎక్కడో ఒక చోట అది ఏమైపోతుందంటే పునికి పుచ్చుకొని ఏం చేస్తుంది అంటే అసలైనటువంటి ఆ యొక్క ఆత్మతత్వాన్ని, జ్ఞానతత్వాన్ని మరుగున పడవేసి అది రాకుండా చేస్తుంది.
అంటే అది స్వాములకు కూడా ఉంటుందా అహం?
అందరిలో కూడా వస్తుంది, అందరిలో కూడా ఉంటది, స్వాములో కూడా ఉంటుందని అనడం కాదు. ఈ మానవ జన్మ ఎత్తినటువంటి ప్రతి వాళ్లలో కూడా ఏముంటుంది అని అంటే, చివరికి అది నేననేటటువంటి అహంకారం అనేటటువంటిది ఏదైతే ఉన్నదో ఆ అహంకారం అనే ద్వారా ఏమైతుందంటే అసలైనటువంటి వస్తువును మనం పొందలేకపోతూ ఉన్నాం గురువుల దగ్గర. అందుగురించి నిజమైనటువంటి శిష్యుడు గురువు దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా ఉండాలి? ఆనాడు శ్రీరామచంద్రమూర్తికి ఏమన్నాడో తెలుసు? ఆనాడు విశ్వామిత్రుడు అన్నాడు, నాన్న మనము జనక మహారాజు ఇక్కడనే మిథిలా నగరం ఉన్నది, మిథిలా నగరం లోపల జనక మహారాజు ఉంటాడు, యోగులలో కంటే కూడా ఆయన రాజయోగి, యోగులు మునులు మరి పెద్ద పెద్ద తపస్సు చేసినటువంటి వాళ్ళు, అవధూతల కంటే కూడా అవధూతలకు కూడా పాఠము చెప్పగలిగినటువంటి జనక మహారాజు ఉన్నాడు, అతని దగ్గరికి వెళదామని అంటాడు.
అంటే విశ్వమిత్రనా విశ్వామిత్రనా?
విశ్వామిత్రుడు.
విశ్వమిత్ర కదా, విశ్వ ప్లస్ అమిత్ర,
విశ్వామిత్రుడు విశ్వామిత్రుడు నేను చెప్తాను దాని గురించి.
విశ్వమిత్ర.
మీరు మళ్ళీ మన సబ్జెక్టును పక్కకు తీసుకోకండి, నేను మీ ప్రశ్నకు తప్పక సమాధానం చెప్తాను.
సరే.
అయితే అలా చెబితే అప్పుడు రాముడు కిమ్మనకుండా ఏం చేసినాడో తెలుసునా? గురువుల వెంబడి వెళ్ళినాడు ఆయన. ఎవరు? రాముడు, లక్ష్మణుడు. అప్పుడు వాళ్ళ వయసు ఎంత?
వాళ్ళ వయసు ఎంత? 8 నుండి 12 సంవత్సరాల మధ్యలో వారు ఉన్నారు. 12 సంవత్సరాలు, 13 సంవత్సరాల వయసులో ధనుర్విద్యనంత నేర్పి, సమస్తమైనటువంటి అస్త్రశస్త్రాలన్నింటినీ కూడా నేర్పి అక్కడికి తీసుకెళ్ళినాడు. అక్కడికి తీసుకెళ్తున్నటువంటి సమయంలో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. వెళుతూ వెళుతూ ఏమైనాడో తెలుసునా? అక్కడ ఆ కుటీరం దగ్గర చెప్పులు మరిచినాడు. "ఏ రామా, అక్కడ నా చెప్పులున్నవి తీసుకునిరా" అని అంటే అసలు నోటి నుండి మాట పూర్తి కాక మొదలే పరిగెత్తుకుని వెళ్ళి అక్కడ ఉన్న పాదరక్షలు తెచ్చి అతడి ముందుంచినాడు. ఎవరు? శ్రీరామచంద్రుడు. ఎంత అద్భుతమైనటువంటి వినమ్రత మీరు ఒకసారి ఆలోచించండి. రామో విగ్రహవాన్ ధర్మః. రాముడే సాక్షాత్తు సంపూర్ణమైనటువంటి ఒక ధర్మానితో కూడుకున్నటువంటి ఒక రాశి అంతా ఒక చోట చేరిస్తే ఏమైంది? రాముడైనాడు. అటువంటి రాముడు అరణ్యవాసములో బాలకాండలో విశ్వామిత్రుల వారి యొక్క పాదరక్షలు, అంత దూరంలో ఉన్నటువంటి పాదరక్షలను తీసుకురమ్మని అనగానే ఏమాత్రము సంకోచించకుండా ఏం చేసినాడో తెలుసునా? ఏమాత్రము సంకోచించకుండా ఆ మహానుభావుడు తెచ్చి ఇచ్చినాడు.
స్వామి గారు సందేశం.
అయితే అది ఎందుకు అలా జరిగింది అని అంటే గురువు పట్ల ఉన్నటువంటి విశ్వాసం. లక్ష్మణుడు అక్కడనే ఉన్నాడు, పక్కనే లక్ష్మణుడు ఉన్నాడు. పక్కనే లక్ష్మణుడు ఉన్నాడు. మరి ఆ లక్ష్మణుడు ఏం చేసినాడో తెలుసునా? అప్పుడు అన్నాడు, "అన్నా, నీవు దైవావతారం అని అంటామే, భగవదవతారం అని అంటాము. ఆ భగవదవతారం లోపల ఇది ఎలా జరిగింది అంటే," అప్పుడు ఆయన అన్నాడు, "నాయనా, గురువు యొక్క ఆశీర్వాద బలం అనేటటువంటిది అంత గొప్పది. మనం వెళుతున్నది దేని కొరకో కాదు, ఇది లోక కళ్యాణార్థమై తీసుకెళ్తున్నాడు ఆయన, మనం ఎదురు పలకరాదు" అని అన్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? శివధనుర్భంగం జరిగింది. విశ్వామిత్రుల వారి ఆజ్ఞ చేత ఆదిశక్తి అవతారమైనటువంటి సీతమ్మ తల్లిని తాను ఏమైనాడు? వివాహం ఆడినాడు. అంటే ఏ గురువు పీఠానికి వచ్చినా కూడా ఎలా ఉండాలి అంటే వినమ్రతతో ఉండాలి. నీవు నమ్మినటువంటి గురువు వేరుగా ఉన్నా వీరు మనకన్నారు, ఏమన్నారు తెలిసిన? మీరు మరి ఎవరిది అని అలా ఎప్పుడు కూడా అనరాదు. గురువులెందరు అయినా గుణములెన్నైనను బోధ ఏకంబని తెలియరాద, తాను నేననే తత్వమెరిగిన వారికి సర్వంబు దైవమై చూడరాద. తాను నేననేటటువంటి తత్వము తెలుసుకున్న తర్వాత ఇక అందులోపల ఉన్నది ఏమున్నది? అభేదమైనటువంటి భావన ఉన్నది.
క్షమించండి, ఒక్క నిమిషం. స్వామి గారు సందేశం.
అభేదమైన భావనే ఉన్నది. ఆ అభేదమైనటువంటి భావననే ఏమవుతుందో తెలుసునా? అనంతమైనటువంటి తత్వానికి అది ఆదిగా నిలిచిపోతుంది. అందువల్ల ఈ మండల టీవీ వారికి తెలియజేయడం నేనేమనగా, ఏదైనా కూడా ఒక గౌరవము, ఒక వినయము గురువుల దగ్గర, ఆచార్యుల దగ్గర అది మనం ఏర్పాటు చేసుకుంటే అది ఏమవుతుందో తెలుసునా? అది అనంతమైనటువంటి స్థితికి వస్తుంది. మీరందరూ కూడా ఉన్నారు, అందరికి కూడా స్వామీజీ వారు చెప్తారు. ఏం చెప్తారు నాయన? మీ రోగాలను మాత్రమే నయము చేసినటువంటి శక్తి నాకున్నది, కానీ భవరోగాలు నయము కావాలని అంటే, నువ్వు పరమాత్మని దర్శనం చేసుకోవాలంటే అహింస పరమో ధర్మ. చెప్పండి ఒకసారి. అహింస అనేటటువంటి ధర్మాన్ని నీవు ఆచరించగలిగిన నాడు అప్పుడు నీవేమవుతావు అని అంటే ఒక మెట్టు ఎక్కుతావు. ఈ ఆధ్యాత్మికములో ఒక మెట్టు ఎక్కాలన్నా నీవు తప్పనిసరిగా ఏ దేవుడినన్నా కొలువు, నీవు రామునన్నా కొలువు, కృష్ణునన్నా కొలువు, శివునన్నా కొలువు, ఏ గురువు దగ్గరన్నా వెళ్ళు, కానీ నీవు అహింసా ధర్మాన్ని నీవు పాటించకపోతే, తపోవ్రత యోగి అయిన వేది అయిన తత్వవేది అయినా అని మనకు భాగవతం చెప్పింది. అంటే సర్వప్రాణుల పట్ల నీకు దయగలిగిన నాడు నీ లోపల ఉన్నటువంటి జీవాత్మని అందరి లోపల ఉన్నది. దేహో దేవాలయో ప్రోక్తో జీవో దేవో సనాతనః త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్. దేహమే ఒక దేవాలయము, ఆ దేవాలయంలో ఉన్నటువంటి జీవుడే దేవుడు. ఆ తత్వము తెలుసుకోకపోతే, అన్ని ప్రాణులను నీవు కాపాడకపోతే, కేవలం ఇక్కడ వచ్చినావు, నా ఆరోగ్యం నయమైంది, పోయినావు. ఆయన మన నాయన ఏమంటాడు? నాయన ఎప్పుడు ఏమంటాడు? నాయన, మీరు మద్యమాంసాలు తినకండి, ధర్మ మార్గములో ఉండండి, మీ రోగం నయమైతది, జీవితాంతం పాటు సంపూర్ణ ఆరోగ్యవంతుడవైతావు అని చెప్పినా కూడా మళ్ళీ నీవు తింటున్నావు.
స్వామి గారు, కృతజ్ఞతలు. పెద్ద ఆయన, స్వామి గారి సందేశం.
అందుగురించి శుభమైనటువంటి, భవ్యమైనటువంటి ఆ ఆశీర్వాదాన్ని మీరంతా కూడా పొందాలని నేను ఆశిస్తూ, Survey జన సుఖినో భవంతు.
Thank you, thank you.
మరి అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో పాటు అహింస ధర్మము మీ హృదయం లోపల నిలవాలని నేను అమ్మవారిని, ఆ గురుదేవుల వారిని ప్రార్థిస్తూ.
Thank you, స్వస్తి. గురువు గారు.
నువ్వేం మాట్లాడలేదు.